Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే చైన్కి వచ్చినాం కలవడానికి. సో పత్తిలో అయితే కలవడానికి వచ్చినాం. చిన్న పాప కూడా వచ్చింది చూడండి. అయితే నిన్న రాలేదు, ఈరోజు అమ్మ వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారని చైన్కి అయితే తీసుకొచ్చిన. ఇదిగోండి friends. Hi friends, hi friends.
ఇక్కడ ఫస్ట్ డే అనమాట. అయితే ఫుల్ ఉంది గడ్డి. అయితే ఎక్కువ గడ్డి ఏం లేదనమాట. తోటకూర ఉంది. లాస్ట్ టైం తోటకూర కూర కోసం మనం ఉంచుకుంటే సో ఇంతగానం ఎక్కువైందనమాట గడ్డి. సో ఈ పత్తి అయితే వారం రోజులు కలిసినాము. ఇంకా మొక్కజొన్న చేను అయితే కలవలేదనమాట. సో వర్షాలు పడుతున్నాయి ఒక సైడు. ఇంకా ఈరోజు అయితే మొదలు పెట్టినాము, ఇంకా కంప్లీట్ అయితే చేసినాం అనమాట. ఈ వీడియోలో అయితే పూర్తిగా షేర్ చేస్తా చూడండి.
చిన్న పాప కుక్కను కొడుతుంది చూడండి. ఆడిపో మా చైన్కి దావకు అంటుంది. ఆడిని కొడుతున్నావా? చూడు చూడు, కలిసింది ఇట్లా అయింది, కలవందికి ఎట్లుందో చూడండి. చిన్నోడ దాయిగా పోతుందా, ఆడిపోయింది దా, రా నాన్న రా. కలిసినాము, అయిపోయింది. ఇప్పుడు ఈ చేను అయితే కలవాలి. గడ్డి ఇట్లుంది చూడండి. తిన్నాం ఇప్పుడే, కలుస్తున్నాము. గడ్డి గడ్డి చూడండి ఎంత పత్తి దాంట్లో పెరిగినాయి.
ఇక్కడ సెకండ్ డే కూడా వెళ్తున్నాం అనమాట చేనికి. అయితే చిన్న పాప ఆటోలో వచ్చినాము, ఇంకా నిద్రపోయిందనమాట అది ఊపుతూ ఉంటే గాలికి. అయితే ఇక్కడ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది మా చేనికి వెళ్ళే దారి. సో దారిలో అయితే నడుస్తున్నాం అనమాట. మాకు ఇంటి దగ్గర కంటే ఇక్కడ చేనికి వస్తేనే ఎక్కువ మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. సో మా పనితో పాటు ఇంకా మంచి ఆరోగ్యం కూడా ఉంటుందన్నమాట. సో ఎందుకంటే చాలా పచ్చగా ఉన్నాయి పొలాలు అయితే. సో చాలా మంచిగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం ఈ టైంలో.
యాను చెయ్యాను.
చిన్నోడు చేనుకు వచ్చిన రెండో రోజు కలుస్తున్నాం అనమాట. చేనులా కూలోళ్ళు అక్కడ ఉన్నారు, మేము ఇక్కడ చెట్టు దగ్గర కూర్చున్నాం. చిన్న పాప దాన ఎందుకని వాళ్ళు అక్కడ ఉండరు చూడండి, కలుస్తారు. ఇంకా ఒక చేను ఉందన్నమాట కలవడం. ఇది అయిపోయిన తర్వాత మక్క చేనుకి అయితే వెళ్తాము. పచ్చని పొలాలు, చుట్టూ చెట్టు కింద కూర్చున్నాము, కానుగ చెట్టు కింద. చిన్న పాప పాకు నువ్వు అయిపోయింది చెప్పు. టైం అయింది, చేను దగ్గర తింటున్నాము. గుత్తొంకాయ కూర, అన్నం.
పుండికూర పచ్చడి, గోంగూర పచ్చడి, ఈ రెండు బాక్సులలో అన్నం. చిన్న పాప కూడా తింటుందంట. పాపకు చెట్టు అందుతుంది చూడండి, చెట్టు అందుకుంటుంది చూడు. అయిపోయింది చెట్టు అందిందను. నా పైసలు అంటే నాకు ఇస్తున్నా చూడండి, ఆడుతున్నా చేను కాడ, ఎంజాయ్ చేస్తుంది నేచర్ని. మళ్ళీ అందుకుంటావా? పచ్చలా అవి? సరే చాలు, నీ పైసలు చాలమ్మా, నీకు దండం. మళ్ళీ చాలు. అయ్యో ఎంత పచ్చగా ఉందో, బ్యూటిఫుల్ లొకేషన్. అంటే అరకు ఎక్కడెక్కడన్నా వెళ్తారు కదా, అంత అవసరం లేదనమాట. ఇదే పొలాల సైడే ఇంత మంచి ప్లేస్ ఉంటుంది. ఇదిగోండి, నిన్న ఇదంతా కలిసినాము, ఈరోజు ఇంకొంచెం ఉంది, ఇది కలవాలి ఫ్రెండ్స్.
అక్కడ ఇక్కడ.
ఇదిగోండి ఇదంతా కలిసినాము నిన్న. పత్తి చెట్లు పెద్దగా కలవడం అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి కలవర, ఇదిగోండి ఇదంతా కలిసినాము. అయితే దోసకాయ ఇత్తులు పెడుతున్నాను అనమాట మా డాడీ ఆడుండు. దోసకాయ, సోరకాయ, బీరకాయ ఇత్తులు అయితే అంటే మొత్తం చుట్టంతా పెడుతున్నాం అనమాట. ఖాళీ ప్లేస్లో మంచిగా ఇట్లా చెట్ల పైన వారి మంచి సోరకాయలు బీరకాయలు అయితే మంచిగా తినొచ్చు అనమాట, కర్రీ చేసుకోవచ్చు. అయితే ఈ మధ్యలో మధ్యలో పత్తి చెట్లు లేవన్నమాట. అయితే దాట్లు పెట్టినా కూడా తీసేసినాయి, పిట్టలు ఎరకబుక్కినట్టున్నాయి. సో ఇంకా అందుకోసమని అయితే బెండిత్తులు తెచ్చినాము, బెండిత్తులు అయితే పెడదామని. ఇదిగోండి బెండాయి విత్తనాలు లోపల.
ఇదిగోండి ఇట్లున్నాయి బెండాయి విత్తనాలు. సో ఇవైతే వేస్తామన్నమాట ఇప్పుడు. సో ఎందుకంటే మధ్యలో దాట్లు పెట్టినా కూడా పత్తి మొలకలు ఇందులో ఎక్కువ పోయినాయి, అందుకోసం అయితే ఇవి దాట్లు పెడదామని అయితే వచ్చినాం. కాల్చేసినాం మొత్తము. నిన్న కూలీలు వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కలవంగా ఇంకా ఇద్దరికి ఉంటే ఈరోజు నేను మా డాడీ వచ్చినాం. చిన్న పాప శ్రేష్ఠ అయితే స్కూల్కి పోయింది, చిన్న పాప ఇంటికి ఇంటి దగ్గర ఉంది. చెట్లు చల్లని గాలి ఎట్లుంది చూడండి, నీడలో చల్లగా ఉన్నాయి చెట్లు మీద. అయితే మంచి నీడకైతే కూర్చున్నాం అనమాట. ఈరోజు ఎండ కొడుతుంది, ఇంకా క్యారేజ్ కూడా తెచ్చుకున్నాం. ఈరోజు ఎండ కొడుతుంది ఫుల్. ఇదిగోండి బెండ విత్తనాలు ఇప్పుడైతే పెడతాము. నీడ కూర్చున్నాం అనమాట. ఈరోజు ఎక్కువ ఎండ కొడుతుందని అయిపోయింది కలవడం. ఇక ఈ బెండ విత్తనాలు దాట్లు పెట్టేసి అయితే వెళ్తాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అయితే టూ డేస్ కూలీలు కలవంగా ఇంకా మిగిలిందనమాట. ఈరోజు క్యారేజ్ వచ్చేసి ఇంకా అన్నము అండ్ పాలకూర పప్పు అయితే తీసుకొచ్చిన. డాడీ నేనే వచ్చినాము. అయితే కొంచెం ఉండే అనమాట కలవడం, అందుకోసం అయితే ఇద్దరు వచ్చాము. ఫైవ్ ఓ క్లాక్ వరకు అయిపోయింది. ఇప్పుడైతే గడ్డి ఎత్తేసి వెళ్తామన్నమాట.
ఇప్పుడు ఎత్తేసినాం, చైన్ అయితే కలవడం అయిపోయింది. ఇప్పుడైతే పోతున్నాం అనమాట వేరే చైన్కి. కొట్టేయాలా? కొట్టేస్తావా? ఏం పండ్లేనా అవి? ఇవేమో పండ్లు ఫ్రెండ్స్, పండ్లు ఏందో తెలియని చెప్పండి ఎవరికన్నా తెలిస్తే. ఈ పాల పండ్లు అంటారంట కొందరు. ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నవి ఏమిటి.
ఓ భలే
ఇక్కడ ఉన్నాయి, పట్టుకుంటే జిగురు జిగురుగా ఉన్నాయి. ఇదిగోండి, ఇగో జిగురు జిగురు ఉంది. గడ్డి ఎత్తేస్తున్నాము, అయిపోయింది అనమాట కలుసుడు. చూడండి పత్తి దాంట్లో ఎట్లున్నాయి పత్తి చెట్లు, చుట్టూ పచ్చని పొలాలు. ఇది గడ్డి, ఈ గడ్డి ఎత్తేస్తున్నాము. చెట్లు ఎంత బాగున్నాయి, న్యాచురల్ బ్యూటీ అంటే ఇదే. ఎట్లున్నాయి, ఇట్లా పెరిగినాయి అనమాట. ఇలా పెంచి పోవాలి, ఎందుకంటే అది కూడా సపోర్ట్ చేసుకుంటూ పోవాలి, ఏముంటాయో తెలియదు అనమాట. ప్రకృతి పచ్చదనం కోసం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, చేను కాడికి వస్తే అయిపోతుంది. ఇట్లా ఉంటుంది అనమాట పీస్ఫుల్గా, పిట్టల శబ్దాలు, అరుపులు బాగుంటుంది.
నిశ్శబ్దంగా అడవి. టైం ఫైవ్ అవుతుంది. శ్రేష్ఠ రావచ్చు. ఇప్పుడైతే వెళ్తున్నాము ఇంటికి.
ఫ్రెండ్స్, మొత్తానికి వీడియో అయితే అయితే పత్తి చేను అయితే కలిసినాం అనమాట. సో ఇంకా రెండు మూడు ఎకరాలు పెట్టినాం అనమాట. సో అవన్నీ కలవడం అయితే అయిపోయింది. అయితే మక్క చేను అవుతుంది. సో అదైతే కలవాలన్నమాట. ఆల్రెడీ మక్క అయితే చాలా పెద్దగా అయిపోయింది, కానీ ఇవి కలిసే లోపే టైం అయిపోయింది అనమాట. ఎందుకంటే మధ్యలో మధ్యలో వర్షాలు కూడా పడుతున్నాయి, టైం అయితే కుదరలేదు. సో ఇప్పుడే పనులు అందరితో స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా కూలి వాళ్ళు కూడా ఎవరు రావట్లేరు అనమాట అంతగా. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. వెనక నుంచి డాడీ వస్తున్నాడు, నేను ముందు నుంచి వెళ్తే సో ఈ అడవిలో అసలు భయం అయింది ఫుల్ అయితే. కానీ ఇంకా వెళ్ళి మా డాడీని మధ్యలో పిలిచిన. సో మొత్తానికి వీడియో ఇది నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాము. బాయ్.